హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే మనం Sakhi the house of Kanchi weaves Kukatpally నుంచి అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఆల్రెడీ మీకు పార్టీ వేర్ శారీస్ చూపించేశాను, జార్జెట్ శారీ చూపించేశాను. ఈ రోజు ఎపిసోడ్ లో మంచి పట్టు శారీస్ చూపిస్తారట, అది కూడా సాఫ్ట్ పట్టు, మనందరికీ బడ్జెట్ లో వచ్చే విధంగా అని చెప్పారు. సురేష్ గారిని అయితే ఆ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి, ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు చీరల్ని చూసి, ఏదో ఉంటది.
హాయ్ మ్యామ్. చీరలు అంత బాగున్నాయి అనమాట. జనరల్ గా సఖీ the house of Kanchi weaves అంటే కలర్స్ ఆఫ్ లైఫ్ చూస్తే ఫ్యాన్సీ సారీ చూపిస్తాం. నక్షత్ర జార్జెట్ చూపించాం లాస్ట్ టైము.
అవును,
మంచుకు నక్షత్రాలు ఎలా కనబడట్లేదు, నక్షత్ర జార్జెట్లు వీడియో పడిన పది నిమిషాలకు అలా అయిపోయినాయి అనమాట.
మంచుకు నక్షత్రాలు ఎలా కనబడట్లేదు, video పడ్డ పది నిమిషాల్లో నక్షత్ర జార్జెట్ అలా కనబడలేదు.
కలర్స్ ఆఫ్ లైఫ్ వీడియో పడిన తర్వాత నక్షత్ర జార్జెట్ అది. కాబట్టి ఎవరైతే ఐటమ్ మిస్ అయ్యారని మీరు ఫీల్ అవుతున్నారో హండ్రెడ్ పర్సెంట్ ఐటమ్ రీఫిల్ చేద్దామండి. ఆల్రెడీ ఆర్డర్ చెప్పాము, క్లైమేట్ సహకరించట్లేదు కాబట్టి లేట్ అవుతుంది. అది
పక్కన ఒకళ్ళు బుక్ పెట్టుకొని ఇవన్నీ రాసుకోవాలి, ఇవన్నీ యూజ్ చేసుకోవాలి టైటిల్స్ లో.
దేనికండి, నిజాలే కదండి, మేము ఏది కూడా కల్పితాలు చెప్పం.
లేదు
అది
రాసుకోరా సాంబా అని పక్కన ఒకళ్ళు పెట్టేసి ఈ ఆనిముత్యాలన్నీ రాసేసుకొని అందరి టైటిల్స్ కి కొంచెం ఒక్కొక్కసారి ఆలోచిస్తాం మేము ఏం టైటిల్ పెట్టాలి, ఏ వర్డ్స్ దొరకట్లేదని పెట్టేసుకోవాలండి. చూపించారా? అన్ని తీసేస్తున్నారు అందుకే
చూపిస్తున్నాం మేడం. అన్నీ కూడా లైట్ వెయిట్ డిజైనర్స్ అనమాట. ప్రతి చీర కూడా అంటే ఇలా చూపిస్తే అర్థం కాదు కదండి కస్టమర్స్కి. ఏంటంటే కలర్స్, కాంబినేషన్స్, డిజైన్స్ చూపిస్తే వాళ్ళ ఇంటి దగ్గర ఉండే వీడియో కాల్లో కూడా తీసుకోవచ్చు, లేదు స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకుంటున్నారు.
ప్లేస్ కావాలి, చూసుకోవచ్చు చూసుకోవచ్చు తీసుకోవచ్చు,
పట్టు చీరను కూడా ముప్పై వేల రూపాయల పట్టు చీర కూడా వీడియో చూస్తూ బుక్ చేస్తున్నారంటే అది చక్కగా ఈ కరోనా టైంలో లేదు ఉందని మీరు ఫీల్ అవుతుంటే ఇంట్లోనే హ్యాపీగా
మూడు నిమిషాల్లో తీసేసుకోవచ్చు. భయప అంటే జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే మనకు కూడా ఆల్రెడీ చూస్తున్నాం కదా, మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి.
ఎయిట్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో
Eight thousand eight thousand nine nine five pure.
nine nine five అండి హ్యాండ్లూమ్లో. ఇందులో మనకి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా సేమ్ ఉందన్నమాట. ఎందుకు ఇలా ఉప్పాడ బోర్డర్ వచ్చి మిడిల్ బుట్ట వచ్చి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కదా అంటే పవర్లూమ్ మా దగ్గర ఉన్నాయండి.
అవి
వెబ్ టు వార్ప్ మిక్స్లో కావాలన్నా కూడా మా దగ్గర ఉంది. ఇది ప్యూర్ టు ప్యూర్ అనమాట. హ్యాండ్లూమ్ వస్తుంది, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు అనమాట.
మీరు చూసేవన్నీ ఈరోజు ప్యూరే కదండి, మొత్తం అన్ని ప్యూరే
హండ్రెడ్ పర్సెంట్ ప్యూరే. అంటే ఎప్పుడు డిజైనర్ కలెక్షన్సే కదండి, కంచి పట్టులో కూడా డిజైనర్స్ ఉన్నాయి మన దగ్గర అనడానికి ఇవి చూపిస్తాం అనమాట.
చూపించడానికి.
Eight thousand eight thousand nine nine ఫైవ్లో జనరల్గా అన్ని శారీస్కి బార్డర్ కామన్గా వస్తుంది.
Borderless
ఇదేంటంటే వితౌట్ బార్డర్ విత్ పళ్ళు అనమాట. ఇంట్లో ముప్పై చీరలు ఉన్నాయంటే ముప్పై చీరలకి బార్డర్ ఉంటున్నాయి, అందుకని ఇది వితౌట్ బార్డర్ విత్ పళ్ళు.
ముప్పై ఒకటో చీరకి బార్డర్ ఉండొద్దు అంతే కదండి.
అది వెళ్ళే చీర ఒకటే ఉండాలి కానీ వందలో ఒకటి అవ్వకూడదు.
వెళ్ళే చీర ఒకటే ఉండాలి కానీ
అంటే సింగిల్గా ఉండాలి తప్పితే ఇంట్లో ఉన్న చీరలో ఒకటి అవ్వకూడదు కదండి.
గుంపులో అమ్మో ఇప్పుడు అది గుర్తొచ్చింది ఒకటి,
అది
అమ్మా, ఇవి సేమ్ ప్రైజే అంటారా?
అన్నీ కూడా సేమ్ ప్రైజే మేడం.
Okay.
అంటే పంజరం వచ్చింది, డిజైన్ డిఫరెంట్గా వచ్చింది కదా అని చెప్పని ఎక్కువ అనుకుంటున్నారేమో, కాదండి. పళ్ళు కూడా చూసామంటే ఇలా వస్తుంది. మిడిల్ బుట్ట అంతా కూడా ఈ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా కాపర్ పళ్ళు. ప్రైస్ కూడా చూడండి, ఇక్కడే ఉంది ట్యాగ్ ప్రైస్ మీ దగ్గర ఉంది nine thousand four ninety five.
Nine thousand four ninety five.
ఇలా ఇలా పెట్టుకుంటూ వెళ్దామండి. బిలో టెన్ థౌసండ్ ఇవన్నీ కూడా
Okay, and different different ఉన్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయి. Nine thousand three hundred, nine thousand four hundred.
బాగుంది కదండి ఇది కాంబినేషన్ పింక్ కి గ్రీన్.
అదే ఇదా ఒకటి మించి ఉండదు అనమాట.
అబ్బా, ఒకటికి మించి ఒకటి.
ఇది చూసామంటే రేడియం గ్రీన్లో ఎంబోస్ కాన్సెప్ట్.
ఇది అయితే నేను ప్రైస్ చూడాల్సిందే. Nine thousand eight ninety five.
Border కూడా చూసామంటే సెల్ఫ్ ఎంబోస్ కాన్సెప్ట్ లో కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుంది.
చాలా బాగుంది.
మిడిల్ అంతా కూడా థ్రెడ్ ఎంబోజ్
అంటే పట్టులో ఇలా ఎలా చేశారు అనిపిస్తుంది ఇది.
వీవింగ్ బేస్ అండి. అదే డిజైనర్ స్పెషల్.
మొత్తం
పళ్ళు కూడా చూసామంటే డబల్ పళ్ళు.
రిచ్ పళ్ళు.
ఫస్ట్ మంచి పళ్ళు ఇచ్చాము, చిన్నదైపోయింది కదా అని చెప్పని ఇంకో పళ్ళు యాడ్ చేసాం అనమాట. అది అది సింగిల్ లేయర్ వేసినా కూడా హైలైట్ ఉంటుంది.
ఆహాహా, అందుకే పెద్దదైందా ఇది? ఓకే,
Same nine thousand eight ninety ఫైవ్లోనే పళ్ళు రిచ్ పళ్ళు వస్తూ మ్యాంగో బుట్ట కాన్సెప్ట్ అనమాట.
బాగుంది ఇది. ఓకే
చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూసామంటే భానుమతి చెక్స్ వస్తూ, ఒకప్పుడు భానుమతి గారు అంటే ఎక్కువ చెక్స్ కట్టేవారు అనమాట. అందుకని భానుమతి చెక్స్ అని పేరు పడిపోయిందండి.
ఓకే,
పళ్ళు చూసామంటే రిచ్ పళ్ళు వస్తుంది.
నేను మహానటి చెక్స్ అనుకున్నా, అంటే ఆ సినిమా వచ్చి నుంచి ఇవే అందరూ చెక్స్ ప్యాటర్న్ ఎక్కువ కడుతున్నారు కదా.
మంచి అంటే సావిత్రి గారి కంటే సీనియర్ భానుమతి గారు కదండి అది.
అవునా? ఏముంది, అంత నాలెడ్జ్ లేదు నాకు.
ఇది చూసామంటే కాపర్ బుట్టాలో
బాగుందండి అసలు ఎంత మెత్తగా సాఫ్ట్గా.
డిజైన్ కూడా చూడండి. లాస్ట్ టైం మనం ఈ చీర చూపిస్తూ కార్తీక మాసంలో డైలాగ్ చెప్పాం, విరిసిన మందారాలని చెప్పాను. ఆ వీడియో చూసి కలర్స్ అడిగారు అనమాట. అందుకోసం మళ్ళీ కలర్స్ రెడీ చేయించాం.
విరిసిన మందారాలు, మల్లె పూలు, ఇంకా గులాబీ పూలు.
అది ఇలాంటి డిజైన్స్ పట్టు చీరలో కూడా ఇలాంటి డిజైన్ కలర్ కావాలి అంటే సఖిలోనే అది.
సాధ్యం. బాగుంది కాంబినేషన్ బాగుంది.
వితౌట్ బార్డర్లో
సరే ప్రైస్ చెప్దామండి, మళ్ళీ నాకు అవే కామెంట్స్ వస్తాయి. Eight thousand nine ninety five ఇది.
వితౌట్ బార్డర్ అన్ని eight thousand nine nine five అండి.
విత్ బార్డర్ ఉన్నవి కొంచెం change అవుతాయి.
Nine thousand four ninety five, nine thousand six ninety five. మీకు టెన్ దాటితే నేను చెప్తాను తెలుసు.
సో ఎందుకు ఇంత ఫాస్ట్గా చూపిస్తున్నారు అనుకుంటున్నారు? ఇంటికి వెళ్ళాలంట అందుకని.
ట్వెల్వ్ ఓ క్లాక్కి వీడియో జరుగుతుందండి. Eight
twelve ఓ clock video జరుగుతుంది, ఇంటి నుంచి calls వస్తున్నాయి.
Bhanumathi checks
Nine thousand four ninety five.
eight thousand nine nine ఫైవ్లో ఇలా బూటా కాన్సెప్ట్. ఇవన్నీ కూడా ఎందుకంటే ఓపెన్ చేస్తే ఎక్కువ చూడొచ్చు అని చెప్పని ఓపెన్ చేస్తాను అనమాట.
చూడండి కళ్ళనెత్తలో ఇచ్చారు.
చూసామంటే గ్రీన్కి యాష్ కాంబినేషన్లో చాలా రేర్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
టెన్ థౌసండ్
సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయో. వితౌట్ బార్డర్లు అయితే చాలా వచ్చాయి.
సేమ్.
సో మీకు నచ్చితే బార్డర్లెస్ శారీస్ ఏవైనా చూడొచ్చు.
ఇది చూసామంటే మేడం ఇప్పుడు చూపించే కూడా లెవెన్ థౌసండ్ టూ ఫార్టీ ఫైవ్లో ఒకే ప్రైస్ అనమాట.
నెక్స్ట్ ఇది
ప్రైస్ మీకు చెప్పలేదు, మీరు ఫీల్ అవ్వలేదు.
చాలా బాగుందండి, చూసారా?
బార్డర్ కూడా స్కర్ట్ బార్డర్ వస్తుంది, మిడిల్ డాలర్ బుట్ట వస్తూ, మంచి రెడ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్, ఇంకా
Hundred percent handloom, pure to pure అనమాట. లెవెన్ థౌసండ్ టూ ఫార్టీ ఫైవ్లో.
ఆల్రెడీ చెప్పారు. ఇంకా ఇప్పుడు ఆ ప్రైస్ లో చూపిస్తారంట, మనకు కూడా కన్ఫ్యూజన్ ఉండదు.
అవునండి, ఆ ప్రైస్లో. ఇలా చూసామంటే మంచి లైట్ వెయిట్ బ్రోకెట్లో బార్డర్ కూడా చూసామంటే ప్రెసెంట్ ఫ్యాషన్ కలర్, ఊదా ఊదా రంగు.
లావెండర్ ఇచ్చారు, ఊదా రంగు. చాలా పేర్లు ఉంటాయి కదండి.
అవునండి, లైలాక్ వచ్చేసరికి కొంచెం ఇంకా లే లైట్ లెవెండర్లోనే లైట్ వస్తుంది అనమాట.
మీరు లైలాక్ లైలాక్ అంటారు కదా, లైట్ ఉంటుందా? మిమ్మల్ని చూసా నేను నేర్చుకున్నా నేను.
కలర్స్ అండి. లైలాక్ మేము రామ్యాంగోలు లైలాక్లో కొన్ని కొన్ని పేర్లు మేము క్రియేట్ చేస్తే మార్కెట్ అంతా వెళ్తాయండి. లైలాక్ ఫ్యాషన్ కలర్ అని. ఇవన్నీ కూడా eleven thousand two forty five.
Okay, ఇక్కడ బాగుంది కదా, బ్రైట్ ఆరెంజ్ విత్ పింక్
చీరల గురించి నేను చెప్పట్లేదండి, ఎందుకంటే చీరల కాంబినేషన్సే చెప్పేస్తాయి అన్నీ.
కాంబినేషన్స్. అందులో ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్స్ కదా, మీరు జస్ట్ డిజైన్స్ మాత్రం చూసేసుకోవాలి.
అసలు యాష్కి గ్రీను,
గ్రీన్, అది కూడా బిగ్ బార్డర్
వెయ్యి చీరలు కాదు రెండు వేల చీరలు ఉన్నా కలర్ కాంబినేషన్ కలవదు.
ఉండదు.
మీరు ఒకవేళ అకేషన్ కట్టుకొని వెళ్ళినా అకేషన్లో ఒక టూ థౌజండ్ ఉన్న అకేషన్ అయినా సరే మన కాంబినేషన్స్ కలవండి.
ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ రాగానే మీరు తీసుకెళ్ళిపోతారా మీ ఇంటికి? ఫస్ట్ తక్కువ కడతారా మీరు, తక్కువ తీసుకెళ్తారా?
పచ్చి చీరలు తక్కువ కడతారండి మా ఇంట్లో.
చూడండి, చీర అంటే అసలు ఎవరు వద్దంటారు. ఇది డబుల్ బార్డర్ వచ్చింది.
ఇది చూసామంటే యాష్కి నేవీ బ్లూ కాన్సెప్ట్ అనమాట. చూడండి ఇలా గ్రీన్కి
నవ్వు వస్తుంది.
ఎల్లో,
ఇది బాగుందండి, నియాన్ గ్రీన్
నియాన్కి మంచి కాఫీ బ్రౌన్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట.
కలర్
గ్రీన్లోనే ఒక లైటర్ చార్ట్.
డిఫరెంట్.
ఇది చూడండి మంచి వైలెట్ అండ్ కలనేత కలర్స్ అన్ని కూడా దూప్చా కాన్సెప్ట్. ఇదంతా కూడా వీడియో అంతా కూడా మంచి దూప్చా కలనేత.
దుబ్చా అంటే టూ కలర్స్ మిక్స్ అయినా కనిపించే.
అది యాష్కి నేవీ బ్లూ. రెడ్లో చూసామంటే డాలర్ బుట్ట నా దగ్గర వేరే శారీ ఉందనుకుంటే అది ఎందుకు తీసుకోవడం, ఇది తీసుకోండి చిన్న బుట్ట.
అసలు ఆ రెడ్ కూడా, రెడ్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదండి. ఇది బాగా
మంచి ఈ సీజన్లో దొరికే చిల్లీ రెడ్ అనమాట. జనరల్గా చిల్లీ రెడ్ వాటర్ ఉన్నప్పుడు ఈ రెడ్ వస్తుంది, అదే డ్రై అయినప్పుడు షేడ్ మారిపోద్ది అనమాట.
అవునవును ఇప్పుడు మారిపోతుంది, ఇంకా కొంచెం ముదురు రంగు వచ్చేస్తుంది అప్పుడు.
అది వాటర్ ఇప్పుడు మంచి చిల్లీ చిల్లీ రెడ్ దొరుకుతుంది కదండి, సేమ్
ఇప్పుడు ప్రజెంట్ బయట అయితే బాగా అమ్ముతున్నారు సేమ్ అది. చూడండి, ఆ రెడ్ లోనే డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
ఈ రెడ్ బయట రెడ్ కరెక్టా కాదో చూసుకోండి.
చీర తీసుకెళ్ళి చూసుకోమంటారా, అది ఇక్కడ తీసుకొచ్చి చూడమంటారా?
ఇంకా ఫెస్టివల్లో కట్టుకుంటారు కదా,
ఇది కూడా బాగుంది, అంటే గ్రాండ్గా
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ చూసామంటే యాష్కి చెక్స్ కాన్సెప్ట్లో వస్తుంది అనమాట. ఎవరైతే సాఫ్ట్ సిల్క్ లైట్ వెయిట్
ఇష్టపడతారు. అంటే ఎక్కువ మనకి ఒక టెన్ thousand రేంజ్కి వచ్చేసరికి మనం ఎక్కువ బూటా concept, brocade కాన్సెప్టే వెళ్తాం.
ఇంకా వాళ్ళకి the best brocade concept, వెయిట్, దుప్పట్లు, చీరలు కట్టలేకపోతున్నాం సురేష్ అని చెప్పని పర్సనల్గా చెప్తున్నాను అనమాట.
అవును అవును.
స్టోర్లో ఉంటే నేను కస్టమర్లు అందరితో ఇంటాక్ట్ అవుతానండి. వాళ్ళు చెప్పే ఫీడ్బ్యాక్ ప్రకారం కలర్స్ కాంబినేషన్స్ రెడీ చేపిస్తుంటాము.
సో అందుకని మనకి వీడియో రాగానే అయ్యేటప్పటికి ఏదో ఒకటి క్రియేట్ చేస్తుంటారు వీళ్ళు,
అంతేగా
అంతేనా? అంతే.
జనాలు నాడి ప్రకారం వెళ్తుంటామండి. సఖీలో కస్టమర్లకి కస్టమర్లకి ఏది కావాలో ఆ ప్రకారం వెళ్తామండి.
మీకు జనాల నాడి బాగా తెలుసు, బాగుంది డిఫరెంట్. అప్పుడే కదండి సక్సెస్ అవుతారు.
ఇంకో స్టోర్ పెట్టగలుగుతాం.
ఖచ్చితంగా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంకొక స్టోర్ పెట్టాలని కోరుకుంటూ
సఖీ కేపీ ఓపెనింగ్కి రెండింటికి చేశారు, ఇంకో స్టోర్కి ఏ టైంలో చేస్తా ఉంటారు?
మార్నింగే చేద్దామండి. అంటే ఆ టైంలో చేస్తే నిజంగానే బాగా వచ్చినాయి.
కలర్స్ కూర్చోండి, ఎందుకంటే కొత్త కొత్త కలర్స్, ఇలాంటి కొత్త డిజైన్స్ కొత్త కలర్స్ కావాలి అనుకుంటే రావాలి మీరు సఖీకి. జనరల్గా స్టోర్కి వేరే స్టోర్కి వెళ్ళారనుకోండి, ఒక ఐదు చూపిస్తారు, పది చూపిస్తారు, మహా అయితే ఇరవై చూపిస్తారు. మీరు సఖీకి వచ్చారనుకోండి, మన పేరులోనే ఉంది, క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుందని చెప్పాను.
క్వాంటిటీ ఇస్తారు అని.
Sakhi the house of Kanchi weaves light weight ఇవన్నీ కూడా eleven thousand two forty five మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా.
మంచి weaves ఇది బాగుందండి.
అంటే
పికాక్ నెమలి పింఛం కలర్, పికాక్ బ్లూ ఇట్లా అంటాం కదా, చాలా బాగుంది.
మంచి గ్రీన్కి యాష్ కాంబినేషన్. అసలు కాంబినేషన్ చూడండి ఎంత యూనిక్గా ఉంటుందో.
సో మనం అనుకున్నప్పుడు మాత్రం ఒక్కొక్కసారి మనకి నచ్చవు.
ఇవన్నీ కూడా కస్టమర్స్కే క్రెడిట్ అండి. నేను ఈ వన్ మంత్ ఏదైతే ప్యాటర్న్ ఓపెనింగ్ కొత్త కూకట్పల్లి అనుకున్నామో అప్పటి నుంచి ఒక టూ త్రీ మంత్స్ కస్టమర్స్ని మాట్లాడడం మొదలుపెట్టాను అనమాట.
వాళ్ళు చెప్పిన
పట్టు చీర కట్టాలనుంది, బ్రోకెట్స్ వద్దు సురేష్.
మళ్ళీ
ఒకప్పుడు ఉప్పాడ అని చెప్పని వచ్చేవి, కానీ ఉప్పాడ కట్టుకుని ఉంటే అకేషన్కి వెళ్ళి కూర్చున్న తర్వాత కొద్దిగా ఫోల్డ్ అవ్వడం కానీ కంప్లైంట్స్ వస్తున్నాయి.
అవునవును.
అలా కాకుండా మీ నుంచి చూసినప్పుడు క్వాలిటీ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, క్వాలిటీకి ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా కలర్స్ ఉప్పాడ కలర్స్ ఇప్పించని చెప్పన్నారు.
ఆహాహా.
ఓకే మేడం అని చెప్పని ఒకళ్ళిద్దరు చెప్పింది కాదండి, number of persons majority people ఇదే చెప్పారనమాట.
ఆహా.
లైట్ వెయిట్లో వస్తుంది, ప్యూర్ పట్టు వస్తుంది, హ్యాండ్లూమ్ వస్తుంది, ప్రజెంట్ ట్రెండీ కలర్స్.
అన్నీ వచ్చాయి.
అది తెలుసు కదా Sakhi trend follow trend set చేసిందని. ఇప్పుడు మన వీడియో రిలీజ్ అయినాక ఈ కలెక్షన్ చూస్తూ copy cats and copy creators ఎన్నైనా కలర్స్ రెడీ చేస్తుంటారు. కొత్తగా డిజైన్ చేసినప్పుడు దాన్ని ప్యూర్లో దింపితే ఓకే అండి, సెమీలో దింపినప్పుడే బాధేస్తుంది అనమాట. ఎందుకంటే ఒక చీర
సెమీ సెమీలేండి, ఎందుకంటే బంగారం బంగారమే, వెండి వెండే కదా.
ఒక చీర రెడీ అవ్వాలి అంటే త్రీ టు ఫోర్ మంత్స్ ఎన్ని డిస్కషన్లు ఎన్ని ఫోన్ కాల్స్లో కలర్ రెడీ అయిద్దండి. రెడీ అయిన కలర్ని తక్కువలో దింపితే చాలా బాధేస్తుంది కదా.
ఆ కలర్ కాంబినేషన్స్ బాధ అనిపిస్తుంది ఎట్లయినా కానీ.
కానీ అంత మాత్రాన బంగారానికి ఉన్న వాల్యూ తగ్గిపోదు కదా.
అది అది కస్టమర్స్ కూడా తెలుసండి. ఇది చూడండి, చాలా రేర్ కలర్. గ్రీన్ కామన్గా ఉంటుంది, కానీ ఇది వచ్చేసరికి మనకి పెసరపట్టు కలర్ అనమాట. పెసరపట్టుకి రాయల్ బ్లూ అనమాట.
Blue, royal blue. ఇప్పుడు ఇవి కాస్ట్ అంతేనా అండి? Eleven thousand two forty five.
ఇవన్నీ కూడా eleven thousand two forty five. అది
చాలా వచ్చాయి వీటిల్లో. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి ట్వెల్వ్ థౌసండ్ త్రీ ఫార్టీ ఫైవ్లో అసలు కాంబినేషన్ చూసామంటే పెళ్లి కూతురు సెవెన్ సారీలో ఒక సారీకి వెళ్ళిపోవచ్చండి.
ప్రైస్ చేంజ్ అయింది.
అసలు లైట్ వెయిట్ ఉంటుంది. యూఎస్కి యూఎస్కి వెళ్ళే వాళ్ళకైతే light weight, weight purpose కూడా సేమ్ టైం రిచ్ లుక్ ఉంటుంది.
light weight బాగుంటుంది,
మెయిన్ మనం చెప్పిన మాట ఉంటుంది.
యూనిక్ ఉంటుంది. ఇంకా
జనరల్గా పట్టు చీర అంటే స్టిఫ్గా అట్లా అలా కాకుండా మీరు చెప్పిన మాట వినారు చీర అంటే అది
చీర చీర వినే చీరే తీసుకోవాలి. అంటే ఫంక్షన్స్ అప్పుడు ఇబ్బంది అవుతుంది, ఇద్దరు ముగ్గురు చేయాలి మళ్ళీ దాన్ని మన మాట వినాలంటే.
సూపర్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. కలర్ మ్యాచింగ్స్ కొత్త కొత్త మ్యాచింగ్స్ అనమాట. ఇలాంటి మ్యాచింగ్స్ చూడండి, కాంబినేషన్ చూడండి.
ఈ కాంబినేషన్స్ అట్లా క్రియేట్ చేశారని అనుకుంటామా? రామా గ్రీన్ లైక్ దీనికి ఉల్లి పొట్టు కలరా, ఆనియన్ పింక్.
ఇంగ్లీష్ షేడ్ అండి ఇది, నెయిల్ పాలిష్ కలర్లోనే onion pink and water shade mix అనమాట. ఇది చూసామంటే మంచి ప్యారెట్ గ్రీన్కి బేబీ పింక్ అనమాట. హైలైట్ ఉంటాయి. సఖీలో సఖీకి సఖీ అంతే
పోటీ, మరెవరు రారు సాటి.
అంతే.
మీ మీ
చూసారా చీరలు చూడంగానే మీరు కూడా రాసేస్తున్నారు.
కాదు, ఆరు నెలలు ఏంటి సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళైపోతారంటారు కదా.
ఇది కాదు madam, off white.
మీ
Off white చూడండి, ఆఫ్ వైట్ కట్టుకోవాలని చాలా మందికి ఉంటుంది, కానీ ఆఫ్ వైట్ అంటే ఏదో తలంబ్రా శారీ అని ఫీల్ అవుతుంటారు. ఇది అలా ఉండదండి, అసలు అకేషన్ వేరుగా ఉంటుంది.
ఇది అలా కాదు.
ఆఫ్ వైట్కి మంచి గ్రీన్ అనమాట. ఎందుకంటే గ్రీన్ ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరి దగ్గర ఎమరాల్డ్ సెట్స్ కంపల్సరీగా ఉంటున్నాయి. సెట్ ఉంటుంది కానీ శారీ ఉండట్లా.
నగలు కూడా మ్యాచింగ్ చెప్తున్నా చూడండి. కానీ కిందే ఉంది కదా షాపు మనకి.
మరి తప్పదు కదా, ఉంది కదా, కాబట్టి జ్యువెలరీ తీసుకోవాలి.
ఇక్కడ చీర కొనాలి, కిందికి వెళ్ళి నగలు కొనాలి.
నెక్స్ట్ చూడండి, మంచి ఊదా,
ఊదా రంగు నిజంగా కొన్ని కొన్ని ఏం పాట?
తమిళనాడులో మంచి ఫేమస్ అండి పాట ఊదా రంగు అని చెప్పని. అదే గూగుల్లో కొడితే వచ్చింది, ఎగ్జాక్ట్ గుర్తు రావట్లేదు.
తమిళ పాట.
ఎవరన్నా ఉంటే తమిళ పాటేనండి, ఎవరికన్నా ఐడియా ఉంటే కామెంట్ చేసేయండి. ఊదా కలర్ రిబ్బన్తో ఒక మంచి సాంగ్ ఉంటుంది అనమాట, చాలా ఫేమస్ అయింది. చెప్పండి మేడం, మీరు వీడియో చూస్తూ వీడియోస్ తీస్తూ ఇలాంటి షేడ్స్ ఎక్కడ చూశారు?
ఎక్కడ చూడలేదండి, ఇక్కడే చూసా.
అది ఇవి కొన్ని మాత్రమేనండి
అంటే చీరలు బా చాలానే చూపిస్తాం, కానీ ఇప్పుడు ఇట్లా కొత్తగా చూపించడము, కొత్త కాంబినేషన్స్ చూపించడము, అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో చూపించడము, ఇది బాగుందండి చాలా.
డిజైనర్ కలెక్షన్స్.
ఇది లాస్టా ఇప్పుడు చూపించిన వాటిల్లో?
అవును, ఇంకా స్టోర్లో చాలా ఉన్నాయి. ఆల్రెడీ వీడియో లెంత్ అవుతుందని చెప్పని కెమెరా మనకి సైకిల్ సిగ్నల్ వచ్చేసింది మనకి.
ఆపేసారు. ఓకే, పట్టించుకోవాలా వద్దా?
మనం దాన్ని బట్టి మీ ఇష్టం అండి, మీరు ఏది చెప్తే అది.
ఓకే, సో అంటే కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు అనమాట సురేష్ గారు, అందుకే ఫాస్ట్గా క్లోజ్ చేద్దాం వీడియో. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని అండ్ మీకు కూడా బోర్ కొట్టేస్తుందేమో. సో ఇట్లాంటి మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మన సఖీకి రావాల్సిందే. సో ఇవే కాదండి, కంచి ఫెస్టివ్ సేల్ కూడా రన్ అవుతుంది. మీకు కావాల్సిన పట్టు శారీస్ అన్ని కూడా ఈ సేల్లో చాలా తక్కువ ప్రైస్కి తీసేసుకోవచ్చు.
ఎంగేజ్మెంట్ శారీ దగ్గర నుంచి బ్రైడల్ కలెక్షన్ వరకు స్టార్టింగ్ టెన్ థౌసండ్ దగ్గర నుంచి అప్ టు టూ ల్యాక్స్ వరకు మీకు బ్రైడల్ జరీ బై జరీ కావాలన్నా, జరీ బ్రొకెట్ కావాలన్నా కూడా, గిఫ్టింగ్ శారీస్ కావాలన్నా కూడా ప్రెసెంట్ బ్రైడ్ ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది. స్టోర్కి రండి, తీసుకోవాలని రూల్ ఏం లేదు. కలెక్షన్ చూడండి, మా ప్రైస్ నచ్చితే తీసుకోవచ్చు.
విన్నారు కదా, గుర్తుపెట్టేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.